పట్టణ కేంద్రాల్లో డ్వాక్రా మహిళల సహకారంతో జగనన్న మహిళా మార్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. జగనన్న మహిళా మార్ట్ అభివృద్ధి కోసం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఐదు లక్షల రూపాయల ఆర్థిక చేయూతని ప్రకటించారు.
అందుకుగాను మెప్మా సిబ్బంది హర్షం వ్యక్తం చేశారు. మంగళవారం పట్టణంలో జగనన్న మహిళా మార్ట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, MEPMA mission director Vijayalakshmi, MEPMA project director D Ravindra పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే శ్రీరామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పట్టణ పేద మహిళలకు ఆర్థిక స్వయం సమృద్ధి సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం చేపట్టిందన్నారు. పూర్తిగా డ్వాక్రా మహిళలే యజమానులుగా పట్టణ సమాఖ్యలు సభ్యులు పొదుపు మొత్తాలే పెట్టుబడిగా పెట్టి జగనన్న మహిళా మార్ట్ పేరు మార్కెట్లను ఏర్పాటు చేసుకున్నారు. పురపాలక శాఖ మౌలిక వసతులు సమకూర్చేలా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆర్థిక సహకారంతో ఈ జగనన్న మహిళా మార్టుల ఏర్పాటుకు రూపకల్పన చేయడం జరిగిందని అన్నారు.
పెరిగి పెద్దమై వారి కుటుంబానికి అండగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక మంచి సెంటర్ ఇక్కడ మన ఎంఆర్ఓ ఆఫీసు కార్యాలయంలో ఇక్కడ గతంలో ఇక్కడ వివేకలకు సంబంధించి ఇక్కడ మన ప్రెస్ క్లబ్ ఉండేది. అడిగిన వెంటనే మా వివేకులందరూ కూడా మహిళా మార్ట్స్కి ఇద్దాము, మేము కొద్దిగా అడ్జస్ట్ కావాలంటే దానికి అందరూ కూడా సహకరించారు. ఆ విధంగా సహకరించిన మా వివేకులందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే మన అక్క చెల్లెమ్మకి, మన ఆడపడుచుకి ఈరోజు ఆ షాప్ పెట్టుకునే దానికి మీరు మంచి మనసుతోటి ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషం. తప్పకుండా మీరు చేసిన ఈ ఈ నిస్వార్థమైన పనికి నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా ఫ్యూచర్లో వివేకులకి ఆల్రెడీ మేము సైట్స్ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ముందు ముందు కూడా మీ అందరికీ కూడా మంచి దగ్గర ఒక మంచి వివేకులకు సంబంధించి ఏదైనా ఆఫీసుకి సంబంధించి తప్పకుండా చేస్తానని కూడా.